హలే ఇర్మియా గ్రంథం నాలుగో అధ్యాయం చదువుకుందామండి ఇదే యహోవా వాక్కు ఇస్రాయేలు నీవు తిరిగి రాను ఉద్దేశించిన ఎడల నా యొక్కకే రావలేను నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టియు న్యాయమును బట్టియు నీతిని యహోవా జీవముతోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన ఎందు తమకు ఆశీర్వాదం కలుగునను కొందరు ఆయన ఎందే అతిశయపడదురు యూదావారికి ఎరుసలేము ఇలాగు యహోవాయిలాగు సెలవిచ్చుచున్నాడు ముళ్ళపదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలములను దున్నుడి అవిదేలేయుండుట మానుకని మీ దుష్టక్రియలను బట్టి ఎవడను ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలే కాల్చకొండునట్లు యూదావారలారా ఎరుసలేము నివాసులారా లోబడి బడియుండు యూదాలో సమాచారము ప్రకటించుడి ఎరుసలేములో చాటించుడి దేశములో బూరవూదుడి గట్టిగా హెచ్చరిక చేయుడి ఎట్లనగా ప్రాకారము గల పఠనములోనికి పోనట్లుగా పోగైరండి సియోను చూచినట్లు ధ్వజము ఎత్తుడి పారిపోయి తప్పించుకునటకు ఆలస్యం చేయుకుడని చెప్పుడి యహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించుచున్నాను గొప్ప నాశనమును రప్పించుచున్నాను పొదలలో నుండి సింహము ఉన్నది జనముల వినాశకుడు బయలుదేరియున్నాడు నీ దేశమును నాశనము చేయుటకుడు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచియున్నాడు నీ పట్టణములు పాడై నిర్జీవముగా నుండును ఎందుకై గోనె పట్ట కట్టుకొనుడి రోదనము చేయుడి కేకలు వేయుడి యహోవా కోపాగ్ని మన మీదకి రాకుండా మానిపోలేదు ఇదే యహోవా వాక్కు ఆ దినమున రాజును అధిపతులను ఉన్మత్తులగుదురు యాజకులు విభ్రాంతి నొందుదురు ప్రవక్తలు విస్మయమొందురు అప్పుడు నేనిట్లాంటిని కటకట యహోవా ప్రభువ ఖడ్గము హత్య చేయకుండగా నీవు మీకు క్షేమం కలుగునని చెప్పి నిశ్చయంగా ఈ ప్రజలను ఎరుసలేమును బహుగా మోసపుచ్చితివి ఈ కాలమున ఈ జనులకును ఎరుసలేములకు ఇలాగూ చెప్పబడును అరణ్యమందు చెట్లు లేని మెట్టల మీద నుండి వడగాలి నా జనుల కుమార్తె తట్టు విసురుచుచున్నది అది తూర్పార పట్టుటకైనను శుద్ధి చేయుటకైనను తగినది కాదు అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది ఇప్పుడు వారి మీదకి రావాల్సిన తీర్పులు సెలవిత్తును అని యహోవా చెప్పుచున్నాడు మేఘలు మేఘములు కమ్ముకొనున్నట్లు ఆయన వచ్చుచున్నాడు ఆయన రథములు సుడిగాడి వలేనున్నవి ఆయన గుర్రములు గద్దల కంటే వేగములు అయ్యో మనము దోపుడు సొమ్మైతిమి మీ ఎరుచలేమా నీవు రక్షించబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతమును కడిగి వేసుకొనము ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగియుండును దాను ప్రదేశములను ఒకడు ప్రకటన చేయుచున్నాడు కీడు వచ్చుచున్నదని వ్యప్రాయము కొండల ఎందొకడు సాటించుచున్నాడు ముట్టడి వేయి వారు దూరదేశం నుండి వచ్చి యూదా పట్టణంలో పట్టుకొందుమని బిగ్గరగా అరుచుచున్నారని ఎరుసలేముని గూర్చి ప్రకటన చేయుడి జనమునలకు తెలియజేయుడి ఆమె నా మీద తిరుగుబాటు చేసను కనుక వారు చేని కాపర్ల వలె దాని చుట్టూ ముట్టడి వేతురు ఇదే యహోవా వాక్కు నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటికి నీ మీదకి రప్పించను నీ చెడుతనమే దీనికి కారణము ఇది చేదుగానున్నది కదా నీ హృదయం నంటుచున్నది కదా నా కడుపు నా కడుపు నా అంతరంగంలో నాకెంతో వేదనగానున్నది నా గుండె నరములు నా గుండె కొట్టుకొనుచున్నది తాళలేను నా ప్రాణమా బాకానాదము వినబడుచున్నది కదా యుద్ధ ఘోష నీకు వినబడుచున్నది కదా కీడువెంత కీడు వచ్చుచున్నది దేశమంతయు దోచుకొనబడుచున్నది నా గుడారములను హఠాత్తుగాను నిమిషంలో నా డేరా తెరలను దోచుకొనబడి ఉన్నవి నేను ఎన్నాళ్ళు ధ్వజమును చూచుచుండవలను బూరధని నేను ఎన్నాళ్ళు వినుచుండవలను నా జనులు అవివేకులు వారు నన్నెరుగరు వారు మూడులైన పిల్లలు వారికి తెలివి లేదు కీడు చేయుటకు వారికి తెలియను కానీ మేలు చేయటకును వారికి బుద్ధి చాలదు నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగానూ ఉండెను ఆకాశము తట్టు చూడగా అచ్చట వెలుగు లేకపోయాను పర్వతములను చూడగా అవి కంపించుచున్నవి కొండలన్నీయూ కదులుచున్నవి నేను చూడగా నరుడొకడునూ లేకపోయాను ఆకాశ పక్షులన్నీ ఎగిరిపోయి ఉండెను నేను చూచిచుండగా ఫలవంతమైన భూమి ఎడారి ఆయను అందులోని పట్టములన్నీ యహోవా కోపాగ్నికి నిలువలేక ఆయన ఎదుట నుండకుండా పడగొట్టబడి ఉండెను యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు ఈ దేశమంతయు పాడగును కానీ నిశ్శేషముగా దాని నాశనము చేయను దానిని బట్టి భూమి దిక్కించి దుఃఖించుచున్నది పైన ఆకాశము కారు కమ్మియున్నది అయితే నేను దానిని నిర్ణయించినప్పుడు మాట ఇచ్చితిని నేను లేదు రద్దు చేయుటలేదు రౌతులను వీలుకాండ్రను చేయి ధ్వని విని పట్టణస్తులందరూ పారిపోవుచున్నారు తుప్పలలో దూరుచున్నారు మెటలకు ఎక్కుచున్నారు ప్రతి పట్టణము నిర్జనమాయను వాటిలో నివాసులు ఎవరునూ లేరు దోచుకొనబడవారి దాన నీవేమి చేయుదవు రక్తవర్ణ వస్త్రములు కట్టుకొని సువర్ణ భూషణములు ధరించుకొని కాటుక చేత నీ కన్నులు పెద్దవిగా చిన్నావే నీవు నీ నిన్ను నీవు అలంకరించుకొనిట వ్యర్థం నీ వీటకాండ్రు నిన్ను తృణీకరించుదురు వారే నీ ప్రాణము తీయజీచుచున్నారు ప్రసవ వేదన పడు శ్రీ కేకలు వేయినట్లు తొలి కానుపు కనుచూ వేదన పడుచు శ్రీ కేకలు వేయినట్లు సియోను కుమార్తె అయ్యో నాకు శ్రమ నరహంతకుల పాలే నేను మూర్చిల్లుచున్నాను అని ఒక రోజున చేతులాచుచు కేకలు వేయుట నాకు వినబడుచున్నది